నమస్కారం అందరికీ, నేను మీ Kavitha agriculture and vlogs అండి. మేల్ ఫీమేల్ నాటు, ఆడ మగ వరి నాటు ఎలా వేయడమో చూపిస్తాను. ఇదైతే మా నారుమడి. దీనికోసం మేమైతే మందులు అయితే కలుపుకుంటున్నాం. నాటు వేయడానికి ముందు రోజే ఇరవై ఇరవై బస్తాలు అండ్ పొటాషు, యూరియా ఈ మూడు, వీటితో పాటుగా జింక్ పౌడర్ కూడా కలిపి ఈ నాలుగైతే మిక్సీ చేసుకున్నాం మేము రోడ్డు పైన. ఇవైతే చిన్న చిన్న బ్యాగులలో కొద్ది కొద్దిగా మనం మోసే అంత వేసుకొని వీటిలలోనైతే నింపిన నేను. ఇక ఇవన్నీ అయితే మిక్సీ చేసుకున్నాం. ఫస్ట్ మిక్సీ చేసుకొని సంచులలో నింపుకున్నాం. నేనైతే ఇక నారుమడి దగ్గరికి వెళ్తున్నాను. ఇటు సైడ్ ఉన్నది మొత్తం ఆడనారు అని చెప్పాను కదండి మీకు షార్ట్ వీడియో వల్ల. ఇదైతే ఆడనారు, అటు చివరికి ఉన్నదైతే మగవారి, మొగనారు అంటారండి. ఈ ఆడనారు లాస్ట్కి వేసామండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు సార్లు మగవారి అలుక్కున్నాం కదా, లాస్ట్కి అయితే ఆడవారి వేసుకున్నాము. ఇగో ఇవైతే మగవారి. ఫస్ట్ ఒక స్టెప్, సెకండ్ ఒక స్టెప్, థర్డ్ ఒక స్టెప్ అయితే అలుక్కున్నాం. మూడు సార్లు అలుక్కోవాల్సి వస్తుంది. మగవారు అయితే మూడు సార్లు అలుక్కోవస్తుంది అండి. మూడో మేలు ఎప్పుడు అలుకుతామో లాస్ట్కి ఈ ఆడవారు అయితే మొత్తం అలకాల్సి వస్తుంది. ఇక మాకైతే ఫస్ట్ ఒక రోజు ముందే ట్రాక్టర్ అయితే కొట్టించుకున్నామండి. ట్రాక్టర్ ఒక రోజు ముందు కొట్టించుకుంటే మంచిగా మట్టి అయితే పేరుకొని ఉండి మంచిగా గుడ్డ దిగుతుంది అనేసి ముందే వేసుకున్నాం. వీల్స్తో కొట్టించామండి ఈసారి. వీల్స్ వేసి అండ్ దానికే జంబు పెట్టేసి మొత్తం నీట్గా చేసుకున్నాం అన్నట్టు. ఇక తర్వాత మా ఆయన ట్రాక్టర్ ఒక దిక్కు కొడుతుంటే ఈయనైతే మందు కలుపుకున్న మందు తీసుకొచ్చుకొని ఇక్కడ వేసుకొని ఇక గమాలలో పోసుకున్నాం కదా, పోసుకొని తనకు లేసే అంత పట్టుకొని అయితే మందు చల్లడం అయితే ప్రారంభించాడు. ఇక మా సైడ్ అయితే ఈ విధంగా చల్లుతారండి మందు. కొంతమంది సంచులలో కలిపి చల్లుతారు, కానీ ఆ సంచి మా ఆయనకు అలవాట్లేదు, డబ్బా పట్టుకొని చల్లుతాడు. తొందర తొందరగానైతే చల్లేస్తాడు. ఇవాళనైతే మొత్తం మూడు ఎకరాలకైతే చల్దామని అయితే అనుకున్నాం. ఒక మూడు ఎకరాల మందం జంబు కొట్టించుకొని ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. కైకిల్లో వచ్చేసరికి మంచిగా ఫ్రీగా ఉంటాం అన్నట్టు. ఒకటే రోజు జంబు కొట్టుకోవడం అంటే వీలు కాదు కదా. చూడండి కొంగలు అయితే ఎంత ముద్దుగున్నాయో. మనం ట్రాక్టర్ దొక్కిచ్చేటప్పుడు ఎప్పుడు కానీ పొలంలోకి అయితే కొంగలు ఫుల్ వస్తాయి. అవి ఎందుకంటే వాటిలో ఉన్న పురుగులన్నీ పైకి లేస్తాయి కదా భూమిలోని, అవన్నీ తినడానికి వస్తాయి. మనం ట్రాక్టర్ అంత దూరం ఉండగానే పక్కకు జరుగుతాం కదా, అవైతే అస్సలు జరగాయండి. ఓ దిక్కు ట్రాక్టర్ కొడతా అంటే ఓ దిక్కు లేచి వాళ్తూనే ఉంటాయి. ఆ బురద అలలు చూస్తే చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. మట్టి వాసన చాలా బాగా వస్తుంది నాకైతే. చూడండి ఎంత బాగున్నాయో కొంగలు. ఇక తెల్లారైతే నాటు పెట్టడానికి వచ్చినామండి. ఇక నారైతే వీకుతున్నారు మా వాళ్ళందరూ వచ్చి. ఇక కొంతమంది ఆడనారు వీకుతున్నారు, కొంతమంది మగనారు వీకుతున్నారు. ఇటు సైడ్ వాళ్ళందరూ ఆడనారు. ఇక వాటి చివర్లో ఉన్న వాళ్ళైతే దిబ్బకు ఇద్దరు చొప్పున పట్టారండి. దానికి గుర్తులు పెట్టుకున్నారు కదా.
ఆ గుర్తుల చొప్పున ఇద్దరిద్దరు బట్టి అటు వీకుతున్నారు. ఇక ఆడనారు ఎక్కువ పడుతుందని ఇటు సైడ్ ఆడనారు ఎక్కువ వీకే వాళ్ళు అయితే ఇటు సైడ్ ఉండి వీకుతున్నారు. ఇంకో ఇటు సైడ్ అండి మగవారి వీకే వాళ్ళు. ఇక మొగనారు ఇటు ఒకటి రెడ్ కలరు, తర్వాత వైట్ కలర్, తర్వాత ఇద్దరేమో గ్రీన్ కలరు. ఇలా ముగ్గురు మూడు దిబ్బలు పట్టుకుని వీకుతున్నారండి. నేను కూడా వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తున్నాను, నేను కూడా అక్కడ ఒక దిబ్బలు బట్టి నేను వీకుతున్నాను. ఇక వాళ్ళు నువ్వు వీకకుండా పర్లేదు, మాకు కొంచెం హెల్ప్ చేయ చేయకుండా పర్లేదు, మీకు గుత్తకిచ్చారు కదా అన్నారు. కానీ నాకు ఖాళీగా ఉండబుద్ధి కాలేదండి. నాకు చేయాల్సినంత సాయం చేస్తా, ఉట్టికి ఎట్లా ఉండాలని అయితే నేను కూడా వీకిన. కొసలు అయితే జుంచుతున్నామండి, ఎందుకంటే కొసలు జుంచాలట. ఇగో ఇట్లా తాడు పెట్టేసి ఇగో ఇట్లా ముగ్గురు మూడు కలర్లు పట్టుకొని పెడుతున్నారండి. ఇగో ఈమె వైట్ కలర్ పట్టుకున్నది, ఇగో వైట్ కలర్ పెట్టింది. పెట్టేటప్పుడు అయితే మంచిగా మొక్కి పడతారండి అందరికి, అన్ని దేవుళ్ళకు మొక్కి మొదలు కర్ర పెడతారు ఫస్ట్. ఇగో ఇటు ముగ్గురు ఉన్నారు, అటు ముగ్గురు ఉన్నారండి. అటు ఒకరు ఇటు ఒకరు తాడు పట్టే వాళ్ళు ఉన్నారు. ఈ ముగ్గురు మూడు కలర్ల చొప్పున అంటే first male, second male, third male ముగ్గురు మూడు చొప్పున పట్టుకొని పెడతారండి. ఇంకా తర్వాత ఆ బెడ్లు వేసిన తర్వాత ఇక వీళ్ళైతే ఆ ఆడవ నారేస్తున్నారండి. ఈ మధ్యలో పది పది సార్లు అన్నట్టు పది గుడ్డలు పెట్టాలండి, ఒక లైన్కి పది గుడ్డలు అన్నట్టు. అట్లా ఇక స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూనే పోవాలి. ఇక కొంతమంది ఇక ఆడనారు పెట్టడానికి ఇటు వచ్చారు. ఇక వీళ్ళైతే ఆడనారు పెడతారు. ఫస్ట్ తాడు బట్టి పెట్టినాయి, ఈ మధ్యలో కనిపిస్తున్నాయి రెండు లైన్లు తాడు బట్టి పెట్టినాయండి. మీకు షార్ట్ వీడియోస్లో చూస్తే కూడా అర్థమవుతుంది తాడు బట్టి ఎలా పెట్టారు, మొగసాలు ఎలా పెట్టారని, అది క్లారిటీగా కనిపిస్తుంది. అవి పెట్టిన తర్వాత ఇక ఇక్కడ ఆడవారి నాటైతే పెడుతున్నారండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే వాళ్ళందరికీ మజా తీసుకొచ్చిన. ఆ రోజు న్యూ ఇయర్ అయింది, అయినా కాకుండా నేను ఖచ్చితంగా పోస్తా కూల్ డ్రింక్స్ కానీ స్వీట్స్ కానీ. మార్నింగ్ అయితే స్వీట్స్ ఇచ్చాను, ఇక మధ్యాహ్నం మజా బాటిల్స్ తీసుకొచ్చాను నాలుగు, ఇక వాళ్ళకైతే పోస్తున్నా. అప్పటికి ఆ పొలం అంతా మగ బెడ్లు కొట్టారు. ఇక దాంట్లో ఇక ఆడవారి నారేసే వాళ్ళు ఇక వాళ్ళకైతే మజా పోస్తూ ఉంటే నేనైతే వీడియో తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఖుషి ఉంటుంది కదా అని, మనం యూట్యూబ్లో వాళ్ళని చూస్తే వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందరిని అయితే తీసుకోవాలని తీసుకున్నాను. ఇది మేలు వేసే వాళ్ళు, మేలు వేసే వాళ్ళ దగ్గర తీసుకున్న, మగవారు వేసే అది సారీ ఆడనారు వేసే వాళ్ళ దగ్గర నుండి అయితే తీసుకున్న వీళ్ళకు మజా పోసుకుంటూ. ఇక మళ్ళీ మగవారి పెట్టే వాళ్ళకైతే పొయ్యాలి కదా, ఇక్కడ నుండి వీళ్ళకి అందరికి పోసిన తర్వాత మళ్ళీ అక్కడి దగ్గరికి పోవటానికి అయితే పోతున్నాం మేము. ఇక ఇంకా వీళ్ళందరికీ పోసిన అయిపోయింది. ఇక మళ్ళీ ఇక వీళ్ళ దగ్గరికి వచ్చినాం, మొగసాలు వేసే వాళ్ళ దగ్గరికి వచ్చినాం. ఇక వీళ్ళు కూడా పోస్తారు అంటే ఒకరు వస్తారు, ఒకరు పెడతారు, ఒకరు కాళ్ళు కడుగుతా ఉన్నారు. ఇక వాళ్ళు తాగుతూనే ఉన్నారు. ఏ రండి అందరు ఒకసారి రారు అన్న వాళ్ళు వచ్చిర్రు. ఇక వాళ్ళకు కూడా పోసినాం, వాళ్ళు కూడా తాగుతారు. ఈయనైతే నారు పెట్టడానికి వచ్చిండు, ఇక ఆయన కూడా పోసినాం.
ఇక మనిషింత తాగినామండి. అప్పుడు కొంచెం ఎండ ఎండగానే ఉంది కదా, మేము మూడు గంటలకు అట్లా తెప్పించిన. ఎందుకంటే పొద్దున్న చేస్తే చలి పెడుతుంది, మధ్యాహ్నం అన్నం తింటాం కదా, అందుకని మూడు గంటల వరకు తెప్పించిన వాళ్ళే. ఇక మనిషి ఇంతనైతే తాగిర్రు పాపం. ఇక మా ఆయన అయితే అటు నుండి ఇటు నారు పట్టుకొనే వస్తున్నారు. ఇక ఇటైతే వీళ్ళు మంచిగా జోకులు చేసుకుంటా లైన్లు లెక్క పెట్టాలండి. తొమ్మిది తొమ్మిది పది పది అని మొత్తుకుంటూనే ఉన్నా. ఇక బ్యాక్ సైడ్ చూడండి ఎంత మంచిగా కనబడుతుందో. ఇప్పుడు వేసిన నాటే ఇది, దాని ముందు దట్ట కాబట్టి ఇట్లా పల్సగా కనబడుతుంది, వెనకది లైన్లు కరెక్ట్ కనబడుతున్నాయి. కావున అవి మేల్ ఫీమేల్ రెండు కంప్లీట్ అయిపోయినాయి అన్నట్టు అట్లా కనిపిస్తాయండి. ఇక నెక్స్ట్ ఏంటిదంటే ఇక నారుమడి నారుకైతే రబ్బర్లు వేసుకోవాలండి. కొంతమంది అది వరిగడ్డి పూసలు కడతారు, కానీ అట్లా ఏం లేదు. ఇక నారుకైతే మంచిగా రబ్బర్లు వేసిందంటే ఎక్కడున్నా కానీ తొందరగా ఈ కట్ట ఇసిరేయచ్చండి. మేమైతే ఫస్ట్ రోజు అయితే ఇద్దరిని మనుషులను ఎక్స్ట్రా పెట్టుకొని వాళ్ళని మధ్యలో నిలబెట్టినాం. ఇట్లా ఈ ఐడియా లేకుండా వాళ్ళు అన్నారు కదా రబ్బర్లు కొనుక్కరండి, రబ్బర్లు తెచ్చేద్దాం అంటే మా సైడ్ ఎప్పుడు వేయలే, ఇదే ఫస్ట్ టైం. ఇక వాళ్ళకి కూడా మంచిగా ఒడ్డు మీదనే ఉన్నామండి మేము. తాడు పట్టిన మనిషే ఆ లోపలికి ఇసరడం అయింది. ఇక పచ్చది, రెడ్ది, తెల్లది అని మూడు కలర్లు పెట్టుకున్నాం కదా మూడు మేలకి అట్లా పెట్టుకున్నాం. నేను కూడా అక్కడక్కడ కొంచెం కొంచెం పోయిన కాడల్లా నేను వేసుకుంటా వచ్చిన అండి నాటు. ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, నా పొలంలో కూడా నేను నాటు పెట్టుకోవాలి కదా, అందుకోసమే ఇక ఎక్కడ వదిలిపెడితే అక్కడ ఎక్కడెక్కడ చిన్న చిన్నగా చిన్న బెడ్లు ఉంటాయో ఆ బెడ్లన్నీ కంప్లీట్ చేసిన నేను. ఇక వాళ్ళతో పాటుగా నేను కూడా చేసుకుంటూనే ఉన్నానండి. ఇక లంచ్ టైం అయితే అయ్యింది మాకు. చూడండి ఎంత ముద్దుగా కూర్చున్నారో మా వాళ్ళంతా. నిజంగా అండి పొలాలలో అన్నం తింటే చాలా ఆనందం అండి. ఇట్లాంటి ఆనందం ఎక్కడ దొరకదు. మస్తు అనిపిస్తుంది అండి, నాకైతే చాలా ఇష్టం. ఇంతమంది కలిసి కట్టుగా కూర్చుండి తింటామండి. ఏదైనా ఫంక్షన్ పోతే తప్పించి ఎవ్వరు అట్లా తినలేరు. కానీ వ్యవసాయం చేస్తే పనికి వెళ్ళిన కాడ అందరం కూర్చుండి తింటే ఆ సంతోషమే వేరే ఉంటుందండి. ఎవరికి కావాల్సిన కూర వాళ్ళు వేసుకోవచ్చు, ఒకరి కూరలు ఒకరు వేసుకొని తినుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా ఆనందంగానైతే ఆ రోజంతా గడపచ్చండి. ఈ సంతోషం అయితే ఎన్ని లక్షలు పెట్టినా దొరకదండి పొలాలల్లో అన్నం తినడం అయితే. మేమైతే ఇందులో చాలా అదృష్టం చేసుకొని పుట్టుకున్నామని పుట్టినామని అనుకోవాలండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక అందరం కలిసి అయితే అన్నం తిన్నాం, ముచ్చట్లు పెట్టుకుంటా ఒకరి ఒకరు షేర్ చేసుకుంటూ తింటామండి. ఇక అన్నం అయితే తినేటప్పుడు వీడియో తీసుకోవాలని తీసుకున్నా. ఇక చూడండి తిన్నాక పరుగు పరుగు పెట్టాలి పెట్టాలి కావాలి కావాలని అయితే స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారు మా వాళ్ళంతా. నేనైతే పది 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 అని లెక్క పెట్టుడే సరిపోతుంది. ఎవరన్నా ఎనుకున్న వాళ్ళకి వేసుకుంటూ పది పూసలు వేయండి పది పూసలు వేయండి అని మొత్తుకుంటూనే ఉన్నా. ఇంకా పది పది అంటే వాళ్ళు తొమ్మిది అయినా పడతాయి ఆఖరికి.
ఇక లేకుండా మనం సైలెంట్గా ఉంటే చెయ్యి కొంచెం ఎంతైనా అదేంటి లోకల్ నాటేసి మళ్ళీ ఇది వేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇక మా చిన్నమామ అయితే అన్ని మర్చిపోతూనే ఉంటుంది, మొత్తుకుంటూనే పది ఎత్తుంది, లేకుంటే ఏడు ఎనిమిది ఎత్తుంది. ఇంకా పరుగో పరుగానే వేస్తూనే ఉన్నారు. ఇక మా దిక్కు కూడా చూస్తలేరు కనీసానికి, అయింది కావాలి ఇవాళ పొలం అని ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతూనే ఉన్నారు పాపం. ఇక వాళ్ళకి ఎంత పెట్టినా కానీ కొంచెం సీడ్ పెడితే కొద్దిగా తక్కువనే అండి, ఎందుకంటే ఇటు అటు కదలకుండా ఇటు గ్యాపు అటు గ్యాపు వదిలిపెట్టి మధ్యలో పెట్టాలా కానీ కొంచెం ఇబ్బందే. ఇక మగవారు పెట్టే వాళ్ళకేమో ఉరకాలండి, అవి ఉన్న కాడికల్లా ఉరుక్కుంటూ పెట్టాలి, అవి ఏంటి దారాలు ఉన్న కాడికి. ఇక ఆడవాళ్ళేమో ఆ బె ఆ బెడ్ లోపల పెట్టాలి పక్కకు పోకుండా, అది కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మెడలు అయితే బాగా గుంజినాయండి మాకు. ఇక మా సైడ్ అయితే ఈ విధంగా పెడతారండి. ఇక ఆడవారి నాటుకు కూడా తాడేసి పెట్టాలని అంటారు కానీ ఇక తాడేసి పెడితే లేట్ అవుతుంది, కూలీలు ఎక్కువ అవుతుంది, మనకు వచ్చే ఆదాయం మొత్తం అందులోనే పోతుంది అని ఒక మగవారికే బెడ్లు వేసినామండి. ఇక తాడు పట్టుతుండు నరసన్న. ఇగో ఇట్లా తాడుకు ఒక ఇనుపరాడు కట్టుకొని తాడు ఇటు అటు ఇనుపరాడు కట్టి ఇంకా తాడేసుకుంటూ ఆ తాడుకు ఇటు అటు మాత్రం వరికర్రలు పెట్టుకుంటూ వెళ్తారండి. చూస్తున్నారా, వరికర్రల మధ్యలో తాడైతున్నది. ఆ తాడు ఫస్ట్ పట్టి గట్టిగా వేయాలి, ఒకరు వేసిన తర్వాత మళ్ళీ ఒకరు సైజ్ చూసుకొని పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా మళ్ళీ వేస్తారు అన్నట్టు ఆ తాడేసిన తర్వాత. మా సైడ్ అయితే మగవారి ఆడవారి నాటు ఇట్లా వేస్తారు. ఇక ముగ్గురు ఇటు ముగ్గురు అటు అన్నట్టు తొందరగా కంప్లీట్ అయిపోతుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఎంజాయ్గానైతే మూడు రోజులలో మా నాటు అయితే కంప్లీట్ అయితే అయింది. ఇంకా అందులోనే రానక్కని పాట పాడు పాట పాడు అన్నలే రానక్క కూడా పాట కూడా పాడింది. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అక్క పాట పాడిన పాట కూడా వినిపిస్తుంది మీకు. ఇక మాకైతే ఏవ కవిత అన్నలే, మీకెందుకు ఏ అక్క, నేను కూడా మీకు హెల్ప్ చేస్తా కొంచెం అని వాళ్ళతో పాటుగా నేను కూడా నాటైతే పెట్టడం జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ అక్క కూడా కొంచెం సేపు పాట పాడింది. ఇక అది పాట బాగుంది కానీ వెనక కోరస్ ఎవ్వరు ఇవ్వలేదు పాపం. ఇక ఆమె అయితే స్కిప్ చేసిన అక్క అయితే ఏమనుకోవద్దని. ఇక వాళ్ళు చూడండి ఎంత ముద్దుగా జోక్స్ అయితే ఫుల్ ఉన్నాయండి. షార్ట్ వీడియోస్లో పెట్టిన అన్ని చూడండి, జోక్స్ కూడా చేసారు, వాళ్ళ ఇంట్లో ముచ్చట్లు అన్నీ ఉన్నాయండి. చూస్తున్నారా, ఇగో ఇట్లనైతే మేల్ ఫీమేల్ not అయితే పెడతారు మా సైడ్. మరి మీ సైడ్ ఎట్లా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, చాలా బాగుంటది.
ఇక నాటు ఇట్లా ఉన్నదండి. మా ఊర్లో మేమే వేసాం. ఏదైనా ఒకటి వెరైటీ ఉండాలి మాది. అది మునిగినా తేలినా మేమే సొంతంగా ఉండాలని అయితే ఈసారి మేల్ ఫీమేల్ అయితే పెట్టినాం. మధ్యలో అయితే పది పూసలు వేసుకున్నామండి. పది గుడ్డలు అంటారు. ఇటు అటు రెండు. ఇక రానక్క అయితే పాట పాడుతుంది.
మూడు పువ్వులే వియాలో, మూడు మల్లె మొగ్గలే వియాలో.
మూడు మూడు పువ్వులే వియ్యాలో, మూడు మల్లె మొగ్గలే వియ్యాలో.
మూడు మూడు పువ్వులే వియాలో, మూడు మల్లె మొగ్గలే వియాలో.
నాకు సరిపోదు.
మూడు మూడు పువ్వులే వియ్యాలో, మూడు మల్లె మొగ్గలే వియ్యాలో.
బావిల చాపున్నది వియాలో, బాధపడితే మనకచ్చునా వియాలో.
బావిల చాపున్నది వియ్యాలో, బాధపడితే మన ఖర్చునా వియ్యాలో.
కట్ట గాలమేసి లాగుతే వియాలో, వచ్చి ఒడ్డున పాడునా వియాలో.
గాలమేసి లాగుతే వియ్యాలో, వచ్చి ఒడ్డున పాడునా వియ్యాలో.
చెట్టున పండున్నది వియాలో, సెరపడితే మనకచ్చునా వియాలో.
చెట్టున పండున్నది వియ్యాలో, తెరపడితే మన ఖర్చునా వియ్యాలో.
కట్టబట్టి లాగుతే వియాలో, వచ్చి ఒడ్డున పాడునా వియాలో.
కట్టెబట్టి లాగుతే వియ్యాలో, వచ్చి ఒడ్డున పాడునా వియ్యాలో.
నాలుగు నాలుగు పువ్వులే వియాలో, నాలుగు మల్లె మొగ్గలే వియాలో.
నలుగు నాలుగు పువ్వులే వియ్యాలో, నలుగు మల్లె మొగ్గలే వియ్యాలో.
వసంతాల బాలుడా వియాలో, పూలనే కోనరా వియాలో.
వసంతాల బాలుడా వియ్యాలో, పూలనే కోనరా వియ్యాలో.
నీ పూలు గోననే వియాలో, నిన్ను నేను వేలనే వియాలో.
నీ పూలు కోననే వియ్యాలో, నిన్ను నేను వేలనే వియ్యాలో.
నీ పూలు గోననే వియాలో, నిన్ను నేను వేలనే వియాలో.
నీ పూలు కోననే వియ్యాలో, నిన్ను నేను వేలనే వియ్యాలో.
బావిల సాపున్నది వియాలో, బలపడితే నన్ను ఖర్చునా వియాలో.
బావిల చాపున్నది వియ్యాలో, బలపడితే మన ఖర్చునా వియ్యాలో.
గాలమేసి లాగుతే వియాలో, వచ్చి ఒడ్డున పాడునా వియాలో.
గాలమేసి లాగుతే వియ్యాలో, వచ్చి ఒడ్డున పాడునా వియ్యాలో.